రీసెంట్ గా జూనియర్ ఎన్టీఆర్ అన్న లుక్స్ చూసి చాలా మంది ఫ్యాన్స్ వరీ అయిపోతున్నారు. నేను ఆఫ్లైన్ లుక్స్ చేసి కొంతమంది ట్రోల్ కూడా చేస్తున్నారు. అసలు జూనియర్ ఎన్టీఆర్ అన్న హెల్త్ కి ఏమైందో తెలుసుకోవాలంటే ఈ వీడియో ఫుల్ గా చూడు. ఇక మన ఇండియాలో ఉన్న దరిద్రం ఏంటో తెలుసా? ఒక మనిషి లావుగా ఉన్నాడు అనుకోండి, అందరూ ఎందుకమ్మా ఎంత లావుగా ఉన్నావు, ఎప్పుడు సన్నం అవుతావు అని అడుగుతారు. సన్నం అయ్యాడు అనుకోండి, ఇలా ఏడుస్తారు. నువ్వు లావుగా ఉన్నా సన్నంగా ఉన్నా ఎలా ఉన్నా సరే ఎదుటోడు నిన్ను చూసి ఏడుస్తూనే ఉంటాడు అనమాట.
ఇది రియలైజేషన్.
Dragon movie కోసం ప్రశాంత్ నీల్ గారు సన్నబడమని చెప్పారు కాబట్టి అనంత సన్నం అయ్యాడు. పాపం ఎవరెవరైతే కంగారు పడిపోతున్నారో ఎన్టీఆర్ అని ఎందుకు ఎంత లీన్ గా అయిపోయాడు సడన్ గా అని చెప్పేసి ఒక్కసారి స్టడీ చూడండి. సైంటిఫిక్ స్టడీ ఏం చేసిందంటే లావుగా ఉన్న వాళ్ళని సన్నంగా ఉన్న వాళ్ళ హార్ట్స్ ని కంపేర్ చేస్తే లీనర్ పీపుల్ లివ్ లాంగర్. లావుగా ఉన్న వాళ్ళతో కంపేర్ చేస్తే లీన్ అండ్ ఫిట్ గా ఉన్న వాళ్ళు ఎక్కువ కాలం బ్రతుకుతున్నారని సైంటిఫిక్ స్టడీ చెప్తుంది. లావుగా ఉండడం వల్ల మీకు కొలెస్ట్రాల్ పెరిగిపోతుంది, బాడీ ఫ్యాట్ పెరిగిపోద్ది, బ్రెయిన్ ఫాగ్ పెరిగిపోద్ది, మీ శరీరాన్ని మీరే మోసుకోలేకుండా తయారవుతారనమాట. ఈ యాక్టర్స్ ఏంటంటే వీళ్ళు సినిమా కోసం ఎంతకైనా తెగిస్తారు. ఇంకా ఎన్టీఆర్ అన్న డెడికేషన్ గురించి మీకు చెప్పాల్సిన అవసరమే లేదు. ప్రతి ఫ్యాన్ కి వీడియో షేర్ చేసి ఎన్టీఆర్ అన్న హెల్త్ కి ఏం కాలేదని చెప్పండి. సో మీరు హెల్దీగా ఏ జబ్బులు లేకుండా బ్రతకాలంటే మీ బిఎంఐ అదే బాడీ ఫ్యాట్ పర్సెంటేజ్ అనేది eighteen point five to twenty four point nine percentage ఉండాలి.